హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అటు లైటింగ్ ఫోక్స్ వల్ల మొత్తం మంచిగా వస్తలేదు వీడియో. అయితే మార్నింగ్ టిఫిన్ అయితే చేసినాము, మ్యాగీ చేసిన. కొంచెమే ఉంది మ్యాగీ, ఇక అయిపోయింది లాస్ట్. పిల్లలకు మ్యాగీ చేసి పిల్లలకు మ్యాగీ పెట్టాను. సో ఇప్పుడైతే నేను అచ్చే తిప్ప ఇప్పుడైతే నేను మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ సండే కాబట్టి సండే మా ఇంట్లో ఏంటి స్పెషల్ అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇవాళ ఫుల్ వీడియో వస్తుంది, మొత్తం ఫుల్ వీడియో పెడతాను. పడుకునే మేము నైట్ పడుకునే వరకు కూడా daily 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 full video పెడదామని అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం వ్యూస్ కూడా తక్కువ ఉన్నాయి కదా, వీడియోస్ డైలీ చేద్దామని అనుకుంటున్నా. కానీ అసలు కుదరట్లేదు పిల్లలతోటి. మొన్నటిదాకా హెల్త్ బాగాలేదు మాన్విత్కి, వాడు కూడా పాపం సరిగ్గా స్కూల్కే వెళ్ళలేదు. ఇప్పుడిప్పుడే వాడు కొంచెం మంచిగా రికవర్ అయ్యి మంచిగా ఉన్నాడు. సో ఏంటంటే ఇవాళ సండే కాబట్టి మార్నింగ్ టిఫిన్ అంతా అయిపోయింది, ఇల్లు ఉడుచుడు కూడా మొత్తం అయిపోయింది. పిల్లలకు హాలిడేస్ కాబట్టి ఇప్పుడు అంత ఎర్లీ మార్నింగ్ ఏమి అంటే నేను ఆల్రెడీ రోజు డైలీ సెవెన్కి లే. ఇదిగోండి ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. మార్నింగ్ మా ఆయన మొత్తం ఇల్లు చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇవన్నీ ఇప్పుడు తోమాలి, నిన్న కూడా తోమాలి. ఇదిగోండి బాక్సులు, టీ గిన్నె అన్నీ ఉన్నాయి. టంటనాయ్ మటన్ హెడ్
Wow!
చూసారా, బాగుంది కదా. ఇదిగోండి దీన్ని ఇప్పుడు నేను వాష్ చేసేసి కుక్కర్లోకి వేసి ఉడకబెట్టింది అనుకోండి, నాకు గిన్నెలు తోమేంత లోపల ఇది కూడా మంచిగా వాష్ అయ్యి మంచిగా ఉడుకుతుంది. సారీ <laughs> వాష్ చేసి ఉడికిపోయిద్ది, నాకు అక్కడ టైం సేఫ్ అవుద్ది, మంచిగా నెక్స్ట్ ఇక కర్రీ వండుకోవచ్చు. అందుకనేసి ఇక ఇది కుక్కర్లో వేసేస్తా, చూస్తూ ఉండండి. చూసారా మంచిగా ఫ్రెష్గా కడిగేసాను. చూడండి ఎంత బాగా మంచిగా నీట్గా అయిపోయిందో. ఇందాక అంతా రెడ్ రెడ్గా ఉంది కదా, ఇట్లా మంచిగా తెల్లగా కడుక్కోవాలి. కడుక్కుంటే మంచిగా బాగుంటుంది. ఏంటంటే ఇప్పుడు ఒక గ్లాసుడు, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నా. చూడండి చూడండి ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నా, ఎక్కువ వేస్తలేను. లాస్ట్ టైం కూడా మొన్న మన వీడియోలో మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోలో ఏంటంటే కొంచెం బాగా ఉడికిపోయేసరికి కర్రీ తినడానికి టేస్ట్గా ఉంది, ఉడికిపోయేసరికి అంత గుజ్జు గుజ్జు అయిపోయింది.
ఏయ్ అయితే ఇప్పుడు ఎక్కువ విజిల్స్ పెట్టకుండా, అప్పుడు ఏంటంటే మరి బో బోన్స్ కూడా కొంచెం తినేయొచ్చు అన్నట్టుగా నేను ఎక్కువ విజిల్స్ పెట్టిన. ఇప్పుడు ఎక్కువ పెట్టకుండా మంచిగా ఏ ముక్క ఆ ముక్క ఉండేటట్టు చేద్దాం. సో చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, నాకు ఇన్ని గిన్నెలు ఉన్నాయి. ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. ఇప్పటిదాకా ఇదిగోండి కడిగిన మంచిగా రెండు గిన్నెలలో వేసి దాంట్లో దీంట్లో తీసుకుంటా కడిగిన. సో ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇదిగోండి కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసిన, ఎందుకంటే మరి మళ్ళీ అడుగున మాడిపోయిద్దేమో అని. కానీ ఏంటంటే బాగా పొంగిపోతుంది. ఏ ఇటిల్లు సైలెన్స్. బాగా పొంగిపోయి అంత గ్యాస్ అంతా ఖరాబ్ ఖరాబ్ అయింది. ఇప్పుడు ఖరాబ్ అయినా ఏం కాదు, ఇక గిన్నెలు తోముతా కాబట్టి దాంతోపాటు గ్యాస్ కూడా కడిగేస్ కడిగేస్తా. చూడండి ఇప్పుడు గిన్నెలు ఇట్లా ఉన్నాయి కదా, ది ఇవి తోమిన తర్వాత ఇది ఎంత నీట్గా అవుతుందో చూద్దాము. చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. తోమే తోమేది అదంతా ఏం చూపెట్టను, కాకపోతే తోమ్ తోమ్ ఉన్నాయి తోముతా అని <laughs> సరే తోమ్ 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 అని వస్తుంది. సో ఒర్రకండి, వీడియో తీస్తాను కదా. మొత్తం క్లీన్ చేసా, ఇగో గ్యాస్ కూడా మొత్తం కడిగేసిన, అయిపోయింది. ఇగో మన కర్రీ కూడా ఉడికింది. దీన్ని మనం తాలింపు వేసుకోవాలి ఇప్పుడు. సో మొత్తం గ్యాస్ పని కూడా అయిపోయింది. ఇక రేపు మండే రోజు నేను ఎప్పుడు మండే పూజ చేసుకుంటా కాబట్టి మండేనే కడుగుతా గ్యాసు. కాకపోతే ఇవాళంతా ఇప్పుడు కర్రీ ప్రిపేర్ ఇది ఉడకబెట్టిన కదా, అదంతా పడ్డది చూసారా, మొత్తం కడిగిన. ఇది మొత్తం అసలు ఇక్కడ పాత వా మేము ఉన్నప్పుడుది కాదు ఇది, పాత వాళ్ళు ఉన్న పాత వాళ్ళు ఉన్నప్పుడుది ఇది. అయితే మొత్తం అంతా ఇది అస్సలు పోవట్లేదు, ఎంత రుద్దినా కూడా సరిగా ఏమోలే అనేసి. ఇదిగోండి మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇదిగోండి పిల్లలు చూడ ఆడుకుంటున్నారు. ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది చూసారా, రైస్ కూడా రెడీ. ఇక మనం కర్రీ ఒకటి ప్రిపేర్ చేస్తే అయిపోద్ది. టైం వన్ అవుతుంది. అమ్మో అన్ని గిన్నెలు తోమేసి గ్యాస్ కడిగేసి అన్నీ చేసేసరికి నాకు కాళ్ళు ఫుల్ లాగేసినాయి.
ఇంకా అయిపోయింది. మమ్మీ మమ్మీ నా బుక్ చినిగింది ఇట్లా.
మంచిగా పట్టు, మంచిగా పెట్టి, ఇక మళ్ళీ చింపకు.
ఇదిగో మా- అరే నేను చెప్తలే. ఇట్లానే చెప్తలే.
చూడండి, అన్విత్ థర్టీ దాకా నెంబర్స్ రాసింది ఇక్కడ. అక్కడేమో స్మాల్ ఏ క్యాపిటల్ ఏబిసీలు రాసింది మొత్తం. ఇప్పుడేమో యానిమల్స్ చదువుతాండు. అన్విత్ గుడ్ బాయ్ అయిపోయింది.
వచ్చాను.
ఇల్లు కూడా చదువుతాను.
సో అయితే కర్రీ ప్రిపేర్ చేద్దాం అనేసి వచ్చేసాను. చూసారు కదా ముందు నా పనులు అంతా ఏంటనేది. సో చూడండి, లవంగాలును చెక్క వేయాలి కానీ చెక్క లేదు, లవంగాలు ఒక్కటి ఉంటే వేస్తున్నాను. పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ అయితే వేసేసి మంచిగా వేంపేసుకోవాలి. అవి కొంచెం వేగినాక పుదీనా యాడ్ చేసుకున్నాను, కొంచెం అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు. యాజ్ టీజ్గా అందరు చేసుకునే కర్రీసే, బట్ నేను నా స్టైల్లో ఎలా చేస్తారని చూపిస్తున్నాను. నా నేను ఏం ఇవాళ ఎలా నా రొటీన్ని కంప్లీట్ చేసుకుంటున్నాను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మనం ఉడకబెట్టుకున్న
తలకాయ ముక్కలను అయితే
కొంచెం కొంచెం వేసుకొని మంచిగా ఒకసారి కలగలుపుకోవాలి, ఆ తాలింపు అంతా మంచిగా పట్టేలాగా. చూసారు కదా, దాంట్లో కొంచెం సాల్ట్ అయితే మనం ముందుగా ఉడకబెట్టుకునేటప్పుడు కొద్దిగా వేసుకుంటాం కాబట్టి మళ్ళీ చూసి వేసుకొని మూత పెట్టేసుకోవాలి. సో కర్రీ అంతా ప్రిపేర్ చేసి చూపిద్దాం అనుకున్నా. సో దాంట్లో ఇంకా కొంచెం కారం ఉన్న మసాలాని వేసింది రాలేదు.
ఇదిగోండి వేడి వేడిగా తలకాయ కర్రీ, హెడ్ కర్రీ,
కాదమ్మా, మేక మేక హెడ్.
మేక హెడ్ రైస్, టమాటా పచ్చడి,
టమాటా పచ్చయా?
పెరుగు. ఇదిగోండి పెరుగు. ఇవాళ మా వెరైటీస్ ఇవి. ఓకేనా? కూర్చోండి, ఇద్దరు కూర్చోండి, ఇల్లు కూర్చో.
సో చూసారు కదా, మొత్తము టమాటా ప కొంచెం టమాటా పచ్చడి కూడా చేశాను. ఏమేమి వండుకున్నాం అనేది చూపించాను కదా. టమాటా పచ్చడి ఎందుకు చేశానంటే తలకాయ కూరలో టమాటా వేస్తారని అనుకున్నా. అయితే లాస్ట్ మా అక్క వాళ్ళు వచ్చారు లాస్ట్ వీక్. వచ్చినప్పుడు తలకాయ కూర తెప్పిస్తే బాగుంది, మంచిగా ఉండింది మీ అక్క అని అంటే, అట్లా ఎట్లా వండాలని మా అక్కకి అడిగితే తను చెప్పింది ఇట్లా టమాటాలు వేయొద్దు అని. సో అందుకనేసి ఇక టమాటాలు కోసిన వేస్ట్ అయిద్దని నాలుగు పచ్చిమిరపకాయలు వేసి టమాటా పచ్చడి అయితే చేసుకున్నాం. అది కూడా కొంచెం అయిపోయింది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ పెడదామని అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు నాతోటి. నాకు అసలు ఇప్పుడు అస్సలు బాగాలేదు, stomach pain. Evening voice over ఇస్తున్నా, స్టమక్ పెయిన్ అంతా ఘోరంగా ఉంది నాకు. సో అందుకనేసే ఇక అన్నం తిన్న తర్వాత నుంచి నాకు అసలు బాగాలేదు. అయితే తినేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఛాయ్ తాగి రిలాక్స్ అయ్యి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది కూడా చాలా లోగా ఉంది వాయిస్. నేను డైరెక్ట్ వాయిస్ ఇస్తే మైక్ లేకుండా అసలు ఇంకా నా వాయిస్ అసలు వినిపించదు, అంత లోగా వస్తుంది. అందుకే మైక్ అయితే పెట్టుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అసలు నాకు ఈవినింగ్ పూట వర్క్ ఏమి ఉండదు, ఏమి మొత్తం మార్నింగ్ అయిపోయింది గిన్నెలు తోముడంతా. ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి మాకు ఎక్కువ గిన్నెలు కూడా పట్టవు, పిల్లలు ఎక్కువ కూడా చెయ్యరు, అంత అల్లరి అల్లరి కూడా ఎక్కువ చెయ్యరు పిల్లలు. సో ఎక్కువ గిన్నెలు కూడా పట్టవు మాకు. ఏమన్నా ఉంటే మళ్ళీ మార్నింగ్ తోముకోవడం, ఒక రోజుకి వన్ టైమే తోముతాను గిన్నెలు కానీ వంట కానీ ఏదైనా. కర్రీ అయితే వన్ టైం వండుతాను, రైస్ మాత్రం పొద్దున సాయంత్రం పెడతాను. ఇక రైస్ పెట్టేది ఒకటి, పిల్లలకి తినిపించేది ఏం చూపించాలనేసి ఎప్పుడైనా నేను మధ్యాహ్నం కానీ మార్నింగ్ది కానీ చూపిస్తాను. సో చూడండి మంచిగా తలకాయ కర్రీ ఎంత హ్యాపీగా వండుకొని తిన్నానో, తర్వాత అంత స్టమక్ పెయిన్ తోటి బాధపడతాను. సో వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కూడా కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చే అదే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. పోయినసారి బాగుంది కానీ అంత గుజ్జు గుజ్జుగా ఉడికేసరికి అంత అనిపించలేదు ఇప్పుడున్నంత టేస్ట్గా. ఏ ముక్కకు ఆ ముక్క ఇప్పుడు ఉంది, బాగుంది. కానీ మా ఆయనకి అట్లా గుజ్జు గుజ్జు ఉడికితే నచ్చిందట అప్పుడు, కానీ ఇప్పుడైతే సూపర్ ఉంది, చాలా బాగుంది. నేను ఎప్పుడూ హెడ్ కర్రీ వండలేదు, ఎప్పుడున్నా మటను ఫిష్ ఇవి వండినా కానీ head first time last time మన ఛానల్లో ఒక వీడియో పెట్టిన అది ఉన్న ఇప్పుడు టూ టైమ్సే వండడము. మా అక్క మా మమ్మీ వాళ్ళు వండుతారు కానీ నేను ఎప్పుడూ వండను. సో చాలా బాగా వచ్చింది ఈసారి. అన్ని కర్రీస్ నేను ట్రై చేయాలనే చేస్తాను, ఎందుకంటే అన్నీ ఆల్మోస్ట్ ఒకటి వస్తే అన్నీ వచ్చినట్టే. నేను చాలా సింపుల్గా చెప్తా. ఇది పిల్లలది వాయిస్ డైరెక్ట్ పెడదామంటే వాయిస్ డిలీట్ అయిపోయింది, వాయిస్ రికార్డ్ అవ్వలేదు, వీడియో రికార్డ్ అయింది. సో అందుకనేసి ఇక నేను వాయిస్ చెప్పేస్తున్నా. పాపం మాన్విత మట్టిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు. So thank you for watching. మరొక మంచి వీడియోతోటి కలుద్దాం.